సినీ నటి హేమకు ఊరట లభించింది. ఆమెపై విధించిన సస్పెన్షన్ పై మా అధ్యక్షుడు మంచు విష్ణు ఆదేశాలతో ఎగ్జిక్యూటివ్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది.
నటి హేమపై మా అసోసియేషన్ సస్పెన్షన్ ను ఎత్తివేసింది. బెంగళూరు డ్రగ్స్ కేసు నేపథ్యంలో హేమపై సస్పెన్షన్ విధించింది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. తాజాగా తనకి డ్రగ్స్ పరీక్షల్లో నెగిటివ్ వచ్చిందంటూ హేమ వీడియో విడుదల చేయడంతో మా అసోసియేషన్ సస్పెన్షన్ ను ఎత్తివేసింది. ఇటీవలే బెంగళూరు రేవ్ పార్టీ కేసులో హేమపై రకరకాల వార్తలొచ్చాయి. అయినప్పటికీ మా అధ్యక్షుడు మంచు విష్ణు ఆమెకు అండగా నిలబడ్డారు. హేమ కేవలం ఆరోపణలు మాత్రమే ఎదుర్కొంటుందన్నారు. ఆమెపై నేరం రుజువైనప్పుడు చర్యలు ఉంటాయని వెల్లడించారు. ఆ తర్వాత ఈ కేసులో విచారణ చేపట్టిన పోలీసులు రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నారని తెలపడంతో ఆమెను అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేస్తూ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. అయితే బెంగళూరు రేవ్ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదని, తాను హైదరాబాద్లోనే ఉన్నానంటూ గతంలో హేమ ఓ వీడియో రిలీజ్ చేశారు. దీంతో బెంగళూరు పోలీసులు ఆమె ఫోటో కూడా విడుదల చేసి పక్కా ఆధారాలతో సీరియస్ అయ్యేసరికి జైలుకు వెళ్లారు. తర్వాత బెయిల్ తెచ్చుకున్నారు. అప్పుడు డ్రగ్స్ టెస్ట్లో హేమకి పాజిటివ్ వచ్చినట్టు పోలీసులు తెలిపారు. అయితే ఇటీవల తనకు నెగిటివ్ వచ్చిందని హేమ వీడియో పోస్ట్ చేశారు.